హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో పాత చీరలతోటి మ్యాట్ని ఎలా తయారు చేసుకోవచ్చు, సూది దారం లేకుండా, అలాగే మనం మ్యాట్ని ఎలా అల్లుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. కొద్ది రోజులు మనం శారీస్ కట్టుకొని అవి పాతబడిపోయిన తర్వాత మనం వేస్ట్గా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మ్యాట్ని మనం ఇంట్లోనే చాలా చక్కగా రెడీ చేసుకోవచ్చు. ఇలాగా శారీస్తో అయినా, డ్రెస్సుల్లో దుప్పటాస్ ఉంటాయి కదండి పెద్దగా, వాటితో అయినా కూడా మనం బంతలు అయితే ఈజీగా అల్లుకోవచ్చు. ఫస్ట్గా మనం తీసుకున్న ఈ శారీని నాలుగు మడతలు వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఐదు ఇంచుల గ్యాప్ టేప్తో కొలుచుకుంటూ మార్క్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కట్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. సిజర్ తోటి మనం మార్క్ పెట్టుకున్న ప్లేస్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా శారీని కట్ చేసుకోవాలి. ఇలాగా నాలుగు మడతల మీద మనం శారీని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కట్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. శారీ లెంత్ ఉంటుంది కాబట్టి ఒక మడత రెండు మడతల మీద పెట్టేసుకొని కట్ చేసుకోవాలంటే అది ఎక్కువ టైం తీసుకుంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. శారీస్ అనే కాదండి, డ్రెస్సులో దుప్పటాసు పెద్దగా వచ్చాయనుకోండి, వాటితో అయినా కూడా ఈ విధంగా చక్కగా అల్లుకోవచ్చు. మనకి ఫ్రీ టైం ఉన్నప్పుడు పొద్దున్నే పది గంటలకే అన్ని పనులు అయిపోతాయి కదండి. ఆ తర్వాత ఒక గంట లేదా రెండు గంటల సేపు ఇలా ఏమైనా వర్క్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకి మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది. మనం షాప్ నుండి మ్యాట్స్ తెచ్చుకునే అవసరం లేకుండా మన చేతులతోనే ఇంట్లోనే తయారు చేసుకున్నామనుకోండి, ఆ సాటిస్ఫాక్షన్ వేరనమాట. ఇలా మ్యాట్స్ అనే కాదండి, ఏవైనా చిన్న చిన్న బ్యాగ్స్, ఫ్లవర్ పార్ట్స్ అలా ఏదైనా మనం ఫ్రీగా ఉన్నప్పుడు చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకు టైం పాస్ కూడా చక్కగా అవుతుంది. ఏదో ఒకటి మన చేతులతో రెడీ చేసుకున్నామన్న సంతోషం కూడా ఉంటుందన్నమాట. చూసారు కదండి, శారీ మొత్తం ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత వీటికి మళ్ళీ వేరే పీసెస్ కూడా కొంచెం లాంగ్ ఉండేటట్టు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. అది కూడా మనము సూది దారంతో ఏం కుట్టుకొని అవసరం లేదండి, ఒక్క నాటు వేసేసుకుంటే టైట్గా సరిపోతుంది. తర్వాత ఏ పీస్కి ఆ పీసు ఈ విధంగా రోల్ లాగా చుట్టేసుకొని ఏదైనా థ్రెడ్ తీసేసుకొని ఈ విధంగా కట్టి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ విడిపోకుండా ఉంటుంది. మూడు థ్రెడ్స్ అయితే తీసుకున్నాం కదండి, మూడింటిని ఈ విధంగా బాల్ లాగా చుట్టేసుకొని స్టార్టింగ్లో మూడు థ్రెడ్స్ ఒకటేలాగా ఏదైనా దారం తీసుకొని ఒక నాటైతే వేసి పెట్టుకోవాలి. తర్వాత నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ డోర్స్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, ఈ విధంగా మనం థ్రెడ్ తోటి కట్టేసుకొని ఇక్కడ మనకి మూడు థ్రెడ్స్ అయితే ఉన్నాయి కదండి. ఆ మూడు థ్రెడ్స్ తోటి మనం జడని ఎలాగైతే అల్లుతామో సేమ్ అదే విధంగా అల్లుకుంటూ రావాలి. శారీ మొత్తము కూడా ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటన్నింటినీ కూడా ఒక్కొక్క పీస్ని జాయింట్ చేసుకుంటూ పొడుగ్గా ఈ విధంగా మనము శారీ థ్రెడ్స్ అన్నీ కూడా అలా వేసుకున్నామనుకోండి, తర్వాత మ్యాట్ చుట్టుకోవటానికి మనకి పెద్ద కష్టమేమనిపించదండి, చాలా ఈజీగా చుట్టేసుకోవచ్చు. పాత చీరలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాగ మ్యాట్లు అన్నీ అలా వేసుకొని ఒక పది పదహైదు ఇరవై అలా మ్యాట్లు రెడీ చేసేసుకొని ఫ్యాన్సీ స్టోర్ కూడా ఇస్తూ ఉంటారనమాట. అలా అయినా కూడా మనకు చాలా వరకు ఇన్కమ్ అయితే ఉంటుంది. ఎవరైనా పాత చీరలు ఉండి వేస్ట్గా పడేస్తున్నాము అనేవాళ్ళు ఏ విధంగా అయినా ట్రై చేయొచ్చండి. ఏదైనా ఒక షాప్ వాళ్ళకి మనం చెప్పి పెట్టామనుకోండి, ఇన్ని మ్యాట్స్ అయితే ఇన్ని రోజుల్లో మేము అల్లిస్తాము అని అంటే అలా కూడా మనకి ఆర్డర్స్ అయితే ఇస్తారనమాట. ఇంట్లోనే ఉండి వంద రెండు వందలు మనం సంపాదించుకున్నామనుకోండి, ఇంటి ఖర్చులకైనా వస్తుంది కదండి. అలా కూడా చేసుకోవచ్చండి. అందులో ఏం తప్పు అని చెప్పండి. మనం ఎవరినైనా ఊరికే వంద రూపాయలు అడిగితే ఇస్తారా? ఎవరు ఇయ్యరు కదండి. అదే మనమే కష్టపడి వంద రెండు వందలు సంపాదించుకున్నాం అనుకోండి, మనం ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతాం చెప్పండి.
అలా.
ముందుకొచ్చి ఎవరైనా మేము చేయాలి అని అనుకున్న వాళ్ళు వెనకడుగైతే అస్సలు వేయొద్దండి. మనం చేసే పని కరెక్ట్గా ఉన్నిందనుకోండి, ఎప్పుడో ఒక రోజు తప్పకుండా సక్సెస్ అనేది అవుతుందన్నమాట. ఇక మ్యాట్ విషయానికి వస్తే ఈ శారీ మొత్తం కూడా ఇలాగ జడలాగా అల్లేసుకున్నాను కదండి. ఆ తర్వాత ఆ శారీలోనే చిన్న చిన్న ముక్కలు ఒక ఐదు ముక్కలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, ఐదు పీసెస్ వరకు. ఆ ఐదు పీసెస్ని ఇక్కడ చేత్తో కూడా నేను జాండుడైతే గ్యాప్ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా జాండు జాండు గ్యాపుల్లో ఒక్కొక్క పీస్ని మనము ఒక్కొక్క నాటు వేసి పెట్టుకోవాలి. ఇలాగా ఐదు పీసెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఆరు పీసెస్నైనా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మనం అల్లి పెట్టుకున్నాం కదండి ఈ శారీ, అది కొంచెం కొంచెం మనం చుట్టుకుంటూ ఈ శారీ ముక్కలు పీసెస్ సెట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటితో ఒక్కొక్క నాటునైతే వేసుకుంటూ రావాలి. ఫస్ట్ చూస్తున్నప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ అయితే అనిపిస్తుందండి. ఒకటి రెండు సార్లుగా వీడియోని క్లారిటీగా చూడండి, అప్పుడు మనకు కన్ఫ్యూజ్ అయితే అస్సలు ఉండదు, చాలా క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట. చాలా ఈజీగా ఈ విధంగా మనము చుట్టేసి నాటు వేసుకుంటూ రావచ్చు. ఇలాగా చిన్న పిల్లలైనా చేసేస్తారండి. ఒకటి రెండు సార్లు చూసుకున్నారనుకోండి, చాలా ఈజీగా చిన్నపిల్లలైనా కూడా చేసేసుకోవచ్చు. శారీని మనం ఫైవ్ ఇంచెస్ గ్యాప్లో కట్ చేసుకున్నాం కదండి, అందుకే మనకి ఈ జడలాగా అల్లుకున్న శారీ అయితే చిన్నగా అనిపిస్తూ ఉందన్నమాట. అదే మనము ఏడు ఎనిమిది ఇంచెస్ గ్యాప్లో కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ జడలాగా అల్లుకున్న శారీ అయితే ఇంకొంచెం లావుగా వస్తుంది. అలా మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఎలా కావాలంటే అలా కట్ చేసుకొని ఈ విధంగా జడలాగా అల్లేసుకున్నాం అనుకోండి, తర్వాత ఈ మ్యాట్ అల్లుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఇలా రౌండ్గా మనం చుట్టుకుంటూ నిదానంగా ఈ శారీ ముక్కలతోటి ఒక్కొక్క నాటుని వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం అలా వేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ శారీ పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా నీట్గా కట్ చేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్నాం అనుకోండి ఎక్స్ట్రా శారీని అంతా కూడా, అప్పుడు మనకి మ్యాట్ చాలా వరకు నీట్గా కనిపిస్తుంది. మ్యాట్ మొత్తం అల్లేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మ్యాట్ అయితే మనకి ఎంత చక్కగా వచ్చిందో. మనం అల్లుకున్నాం కదండి శారీ ముక్కలతోటి, అవన్నీ కూడా మనకి కింద వైపుకి వెళ్ళిపోతాయి. పైన వైపుకున్నవన్నీ కూడా నీట్గా కట్ చేసేసాను. ఇదే మ్యాట్ని మనం బయట నుండి తెచ్చుకున్నాం అనుకోండి వంద రెండు వందలు గ్యారెంటీగా ఇవ్వాలండి. అదే మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి ఎటువంటి ఖర్చు లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఇంకా మనము రెండు మూడు కలర్స్ శారీస్ తోటి అల్లుకున్నాం అనుకోండి ఇంకా పెద్దగా వస్తుంది. రెండు మూడు కలర్స్ తోటి మ్యాట్ ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. సూది దారం అవసరం లేకుండా ఎటువంటి ఖర్చు లేకుండా ఇలాగా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.